హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియోనైతే ఆ 3 రోజులు కూడా నేను తీసినటువంటి కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే భోగి రోజు ఉదయమే అన్నమాట. నేనైతే పొద్దున్నే లేచి చక్కగా అంతా ఊడ్చేసి వాటర్ చల్లేసాను. అది కొద్దిగా ఆరిన తర్వాత ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు అయితే మీకు నచ్చిందా అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను వేసిన తర్వాతకి బాగా వచ్చింది అనిపించింది. మా అమ్మ, మా ఆయన, మా చెల్లె వీళ్ళందరూ అయితే అక్క బాగుంది, చాలా మంచిగా వేసినావు అని చెప్పేసి అన్నారన్నమాట. నేనైతే ఇది నేను మిడిల్లో ఉంది కదండి, అది మట్టుకి యూట్యూబ్లో అలా చూశాను. తర్వాత ఇదంతా కూడా ఎక్స్టెన్షన్ చేసుకున్నాను. పైన వచ్చినటువంటి తామర పూలు, మధ్యలో వచ్చినటువంటి ఇంకొక ఫ్లవర్ అనేది ఎక్స్టెన్షన్ లాగా నేనే వేసానన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా ఈ ముగ్గు అనేది ఎలా వేసాను అని చెప్పేసి కావాలి అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా ఇంకొక వీడియో అయితే తీసి పెడతానన్నమాట. ఇదైతే ఇంకా పొద్దున్నే ముగ్గేస్తుంటే మా ఆయనకు చెప్పాను, ఏమండి ముగ్గు వేస్తున్నాను కదా, వీడియో తీయండి, బాగా వచ్చింది ముగ్గు అయితే, నేను యూట్యూబ్లో పెట్టుకుంటానని చెప్పేసి అన్నానన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ముగ్గేస్తుంటే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నారు. భలే మంచిగా అయితే అనిపించింది. మీరందరూ కూడా ఎలాంటి ముగ్గులు వేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. మనం ఇట్లా ముగ్గు వేసుకున్న తర్వాతకి ఎవరైనా బాగుంది అని చెప్తే భలే మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది అన్నమాట. చూస్తున్నారు కదా, బార్డర్స్ అవి అన్నీ కూడా వేస్తున్నాను. ఈ బార్డర్స్ కూడా ఏంటంటే ముగ్గులో ఉన్నటువంటి ఒక చిన్న ఫ్లవర్ డిజైనే చుట్టూ వచ్చేలాగా ఇట్లా గీతలాగా గీసేసుకొని వేసుకున్నాను అన్నమాట. ఇంకా మధ్యలోనైతే వాటికి కలర్స్ అవి వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అంతా కలర్స్ వేసేస్తే సరిగ్గా రాకపోతే ముగ్గు అంతా పాడైపోతుందని చెప్పేసి నార్మల్గా పసుపు కుంకుమ అవి అయితే పువ్వుల్లో ఇంకా మిడిల్లో అలాగైతే వేసుకున్నాను. అవి వేసిన తర్వాత ఇంకా మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా, పక్క నుంచి ఆవులు అవి వెళ్తున్నాయి. ఇంకా లాస్ట్కి ముగ్గులోనైతే గొబ్బెమ్మలు అవి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మా చిన్న మమ్మీ చూడండి మంచిగా ఆడుకుంటుంది, బోర్ల పడుతుంది, తొందరగా బోర్ల పడుతుంది. ఇదైతే అసలు ఇట్లా చున్నీ ఉంటుంది కదా, అది మీదేసేసుకొని తను మంచిగా నవ్వుకుంటుంది అన్నమాట. మా అల్లుడిది బర్త్డే భోగి రోజే పుట్టాడు, ఇంకా అందుకోసం అని చెప్పేసి భోగి రోజు ఈవినింగ్ అయితే మేము బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అయ్యాము. యువన్ వీర్ బర్త్డే చాలా మంది అయితే వచ్చారు, పెద్దగానే చేశారన్నమాట. ఇంటి దగ్గరే చేసినప్పటికీ కూడా డెకరేషన్ అదంతా కూడా చాలా చాలా బాగుంది. మేమంతా కూడా రెడీ అయ్యి వెళ్ళాం కదా. ఇంకా కేక్ కట్ చేయడానికి క్యాండిల్స్ అవి పెడుతున్నారు. డెకరేషన్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
మా అల్లుని పేరైతే యువాన్ వీరు. వాళ్ళ మమ్మీ డాడీ అందరూ కూడా మంచిగా ఫ్యామిలీ డ్రెస్ అయితే తీసుకున్నారు. ఇలా వన్ వచ్చేలాగైతే నెంబర్ పెట్టేసుకున్నారన్నమాట. వెనక బటర్ఫ్లైస్ బెలూన్స్తోనైతే భలే బాగా డెకరేషన్ చేశారు, బాగా అనిపించింది. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు మార్నింగ్ మళ్ళీ పొద్దు పొద్దున్నే లేచి ఇంకా అదంతా ఊడ్చేసి మళ్ళీ చక్కగా కలర్స్ ముగ్గు అయితే వేసేసుకున్నాను అన్నమాట. కలర్లు కూడా మా అమ్మ నేను ఇద్దరం అయితే మొత్తం ఫిల్ చేసుకున్నాము. ఈ ముగ్గు కూడా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది. కలర్స్ కూడా భలే సెట్ అయ్యాయి అనిపించింది అన్నమాట. మీ అందరికీ నచ్చిందా ఈ ముగ్గు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ ముగ్గు కూడా మీకు కావాలి అని అనుకుంటే నేను పూర్తిగా అయితే తీయలేదు, కానీ నార్మల్గా నేను ఎలా వేసానని చెప్పేసి మీకు ఒక ఐడియా లాగైతే చెప్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా అవసరమైన వాళ్ళు వీడియో పెట్టండి అని అడిగితే. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఫస్ట్ ఇట్లా నెమలికి వచ్చేలాగా ఉంటాయి అని చెప్పేసి గీసుకొని ఒక ఐడియా లాగా అప్పటికప్పుడు వేస్తాను నేను ఎక్కువ శాతము, అంటే ముందే ఏం ప్రిపేర్ అవ్వను అన్నమాట. సంక్రాంతి రోజు అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి కనుమ రోజు. కనుమ రోజు అయితే పెద్దది మెలికల ముగ్గు, రథం ముగ్గు అయితే వేశాను. ఇంకా కనుమ రోజు అయితే మా పిల్లలందరూ కూడా మంచిగా ఆడుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా కొత్త డ్రెస్సులు వేసామన్నమాట. ఇంకా మేము షాపింగ్కి వెళ్ళాము, మా తమ్ముని పెళ్ళి ఉంది త్వరలో అయితే. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాతనైతే కొన్ని ముద్దగారెలు, పూరీలు, అమ్మనైతే కొన్ని చపాతీలు ఏమో చేసినట్టుంది, ఇంకా మెత్తగా ఉంటాయని చెప్పేసి పేపర్లో పెట్టేసింది అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే చికెన్ తీసుకొచ్చిండు మా నాన్న వెళ్ళి. ఆ చికెన్ అది తినేసి పొద్దున షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ పూరీలు, ముద్దగారెలు అవి చేసేసుకున్నాము. ఆ తర్వాత మా తమ్ముడు వాళ్ళు ఒక్క పొద్దున్నారని పప్పుచారు అయితే చేశాను. ఇంతే, బాయ్.